Hi everyone, welcome to R K Properties. ఇప్పుడు మీ ముందుకు జిహెచ్ఎంసీ అప్రూవ్డ్తో ఉన్న brand new luxury independent house సేల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు మనం ఎలివేషన్ చూస్తున్నామండి. G plus two new construction మనకు హౌస్ వచ్చేసి మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి తీసుకురావడం జరిగింది. టెక్ మహీంద్రా సాఫ్ట్వేర్ కంపెనీకి, మల్లారెడ్డి హాస్పిటల్కి, మల్లారెడ్డి మెడికల్ కాలేజీకి, ఇంజనీరింగ్ కాలేజీకి జస్ట్ ఈ ప్రాపర్టీ దగ్గరలో ఉంటుందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నామండి. కార్ పార్కింగ్ ఏరియాలో మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఇది ప్రాపర్టీ వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకు హాల్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది గ్రౌండ్ ఫ్లోర్లో. అండ్ ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. Common washroom and master bedroom attached washroom ఇవ్వడం జరిగింది. మనకు వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో brand new luxury independent house సేల్కి ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. ఎవరైతే ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ కొనాలని చూస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి సూటబుల్ అవుతుంది. G plus two new construction అండి. మనకు ఫ్రంట్ రోడ్ వచ్చి twenty five feet road, G H M C approved లేఅవుట్లో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగింది. జిహెచ్ఎంసీ పర్మిషన్తో ఈ హౌస్ని డెవలప్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనం పా కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నామండి. మనకు బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు three thousand three hundred S F T వరకు వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో మనం ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ చూస్తున్నామండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా. ఇప్పుడు మనం వచ్చేసి ఆ హాల్ చూస్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ అండి. Full fall ceiling and with L E D lights provide చేయడం జరిగింది మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో. ఇది ఓనర్ పోర్షన్ ఉంటుందండి. మొత్తం గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. హాల్ మనకు ఓపెన్ కిచెన్, ఇప్పుడు మోడర్న్గా ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. చిన్న పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా చూస్తున్నామండి. మనకు బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి మనకు three thousand three three hundred S F T వరకు వస్తుంది. ప్లాట్ సైజ్ వచ్చేసి twenty three into forty nine size వస్తుంది. రోడ్ సైడ్ ట్వంటీ త్రీ, లోపలికి ఫార్టీ నైన్ సైజ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం master bedroom with attached washroom చూస్తున్నామండి. సిక్స్ బిహెచ్కే హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్. మనకు car parking, individual bore and Manjeera water available ఉందండి. మనకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు full fall ceiling with L E D lights provide చేయడం జరిగింది. మనకు మాస్టర్ బెడ్రూమ్ చిల్డ్రన్ చాలా విశాలంగా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. స్పేసెస్గా ఉండడం జరిగింది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో two B H K and with car parking ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి two B H K with puja room and full fall ceiling with L E D lights provide చేయడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు one B H K portion two portions ఇవ్వడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో ఈ పోర్షన్స్ మనం రెంట్కి ఇచ్చుకోవచ్చు.
మీరు ఉంటూ రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కూడా ఇది ప్రాపర్టీ సూటబుల్ అవుతుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు హాలు అండ్ మాస్టర్ బెడ్రూమ్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో one B H K two percent provide చేయడం జరిగిందండి. మీరు ఉంటూ రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కూడా ఈ ప్రాపర్టీని చూడొచ్చండి. మంత్లీ మీరు ఉంటూ థర్టీ థౌసండ్ వరకు రెంట్ రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు one crore thirty two lakhs అని ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ దగ్గరలో మనకు schools, vegetable market, super markets, hotels, banks, A T Ms అన్ని వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి. మనకి ఈ హౌస్ నుండి కొంపల్లికి జస్ట్ నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. కూకట్పల్లికి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైటెక్ సిటీకి వచ్చేసి మనకు పదహారు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.